రెడీయా?
చాలు, రెడీ. ఇగో హాలిడేస్ వచ్చినాయి కదా, సంక్రాంతి హాలిడేస్, అందుకని బయటకు వెళ్తున్నాం. సో రంగనాయక సాగర్ అట్లా వెళ్ళి కొంచెం రైల్వే స్టేషన్ చూడలేదు, రైల్వే స్టేషన్ కూడా చూసి మళ్ళీ రేపు కూడా హాలిడేనే. ఇంకా మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయింది అనుకో, బిజీ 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 లైఫ్, ఇంటి దగ్గర ఉండి ఏం చేస్తామని చూడడానికి వెళ్తున్నాం. అందుకోసం పులిహోర చేసుకున్నాం, కొన్ని అప్పాలు, వాటర్ తీసుకెళ్ళి తిన్నాం ఆల్రెడీ. అక్కడికి వెళ్ళి తిని వెళ్ళామా నాన్న.
వెళ్దాం.
పేపర్ ప్లేట్లు కూడా పెట్టుకున్నాం. సో ఒక వాటర్ బాటిల్ తీసుకొని వెళ్ళిపోదాం. ఓకే, చెప్పులు వేసుకోపోదాం.
చలో.
హాయ్.
సిద్దిపేటకు వచ్చినాం, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఇది siddipet railway station దారి. వెళ్ళమా? మా తోటి కోడలు వాళ్ళు, మేము కూడా వస్తున్నాం. వాళ్ళు ఒక బండి మీద, మేము ఒక బండి మీద వెళ్తున్నాం. రైల్వే స్టేషన్ చూసి ఫస్ట్ టైం వెళ్తున్నాం. సరే చూద్దాం.
హాయ్.
ఈ ఇందిరమ్మ
కేసీఆర్ నగర్ అని పేరు
రైల్వే స్టేషన్
ఏడా
అక్కడ ఉందా?
గిరా.
కేసీఆర్ నగర్.
ఇందిరమ్మ ఇండ్లా డబుల్ బెడ్రూమా? పాత ఇల్లు ఉన్నట్టున్నాయి ఇంకా. పాత ఇల్లు
ఏ కాదు, కేసీఆర్ నగర్ కూడా.
Double bedroom.
ఇదే railway station, Siddipet railway station. లోపల ఎలా ఉందో చూద్దాం. ఇదంతా రిపేర్ అవుతుంది, ఇంకా కంకర ఉంది. బండి లోపలికి రావడానికి కొంచెం ట్రబుల్ ఇస్తుంది, నడుచుకుంటూ పోతున్నాం. సిద్దిపేట తెలుగు, హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్లో రాస్తున్నారు.
రైల్వే స్టేషన్ అయితే చేరుకున్నాము, siddipet railway station. ఇక పిల్లలు పైనకి వెళ్తురు, చూడాలి ట్రైన్ వస్తుందేమో. ఎన్నింటికి ఉంది ట్రైన్? ట్రైన్ ఎన్నింటికి?
టూ ఉంటుంది కదా, టూకు two two fifteen
టూకా? two ఫిఫ్టీయా?
two fifteen
పిల్లలు అయితే ఎగ్జైటింగ్ ఉన్నారు పిల్లలు చూడడానికి. ట్రైన్ చూస్తారా?
సెకండ్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది ప్లాట్ఫామ్. ప్లాట్ఫామ్ సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది.
సెకండ్ ఫ్లోరా ప్లాట్ఫామ్. ఇంకా వర్క్ నడుస్తుంది, ఇంకా ఇంకా చాలా వర్క్ నడుస్తుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సిటీకి కొంచెం దూరం అయింది. కొంచెం సిటీకి దగ్గర ఉంటే చాలామంది ఇష్టం. దా
ఇది లగేజ్ ఇట్లా తెచ్చుకోవడానికి ఈజీ ఉంటుంది. లగేజ్ ఇట్లా తెచ్చుకోవడానికి మన ట్రాలీ ఉంటుంది.
ఓకే.
అక్కడ వస్తారు. అంటే ఇక్కడ.
Okay, railway station ticket counter, reservation counter, general and reservation counter అది. ఇక్కడ టికెట్లు తీసుకొని ఇక్కడ ప్లాట్ఫామ్స్ ఉంటాయి. ఒకటే ప్లాట్ఫామ్ ఉంది. ఆ ప్లాట్ఫామ్లో ఇక్కడ వెయిట్ చేస్తే ట్రైన్ వస్తుంది. ఇట్లా ఇది ట్రైన్. అక్కడ సెకండ్ ప్లాట్ఫామ్, ఇక్కడ ఫస్ట్ ప్లాట్ఫామ్.
వాళ్ళు కంప్లీట్ కాలేదు.
ఇది explore station manager, railway station manager. ఇది విఐపి లాంజ్ ఉంది అక్కడ. అండ్ ఇది చాలా పెద్దగా ఉంది రైల్వే స్టేషన్, చాలా పెద్ద ఉందిగా, పెద్దగా ఉందిగా. కంపార్ట్మెంట్స్ ఎట్లున్నాయి? కంపార్ట్మెంట్స్ పెద్దగా ఉన్నాయా? అయితే వెయిట్ చేస్తారు అందరూ, జనాలు అయితే వెయిట్ చేస్తారు. టికెట్ కౌంటర్ అది, టికెట్లు తీసుకొని ఇక్కడ వెయిట్ చేస్తారు. యాక్చువల్లీ ఇది కరీంనగర్ వెళ్ళాలి, ఈ రూట్లో కరీంనగర్ వెళ్తుంది ఇది. ఇక్కడ నుంచి సిద్దిపేట, ఇది హైదరాబాద్ వెళ్తుంది, సారీ ఇది హైదరాబాద్ రూట్. చూద్దాం ట్రైన్ వస్తా ఇప్పుడు, చూడడానికి ట్రై చేద్దాం. రైట్ రా, ఇంటి కూడా వెళ్ళొచ్చు.
మంచి నీట్గా సూపర్ ఎక్సలెంట్ అయింది.
మంచిగా అయింది,
ఇప్పుడు
చాలా పెద్ద అయింది.
ఇట్లా
అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది,
ఉండరే ఉండరే.
బాగుంది.
ఆనే ఉండండి.
ఎలివేటర్ పెట్టలేదు మరి, లిఫ్ట్ మంచిగా చేశారు.
మొన్న రాలేము కదా ఇళ్ళకి.
దగ్గర దిగాలి ఫోటో. ఆడుంది అది.
చాలా పెద్దగా ఉంది. ఈ ఫ్యూచర్లో కూడా ఇంకా ఎక్స్టెండ్ చేసేటట్టున్నారు దీన్ని, ప్లాట్ఫామ్స్ కదా, ఈ ప్లాట్ఫామ్స్ ఎక్స్టెండ్ చేసేటట్టున్నారు. ఓకే, ఇదొకటి సింగిల్ ట్రాక్, ఇది సింగిల్ ట్రాక్ లైన్. ట్రైన్ వస్తాడనా అంటురా? మరి ఉరకద్దు మరి, మీ గురించే చెప్పేది. ఇప్పటిదాకా ఎవరు పోలేరు, మీరే అటు పోయిరని చెప్తురు.
ఇది డైరెక్ట్ వెళ్ళిపోవడం లేదు, లేదంటే ఇంజిన్ టెన్ చేసుకుంటుంది.
రెండు అదే సింగిల్ ట్రాక్ కదా.
థర్డ్ ప్లాట్ఫామ్ ఉంది, థర్డ్ ప్లాట్ఫామ్ థర్డ్ సెకండ్ మధ్యది మన సామాన్ తీసుకుపోతే చూడు, గూడ్స్ గూడ్స్ ఆల్మోస్ట్ మధ్యలో అన్ని బూట్స్ ఉన్నట్టు డైరెక్ట్ వెళ్ళిపోతుంది.
గూడ్సా? అదే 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 కిందికి దిగద్దు, దిగద్దు కిందికి. అరే ఓకే, ఇంతకుముందు మేము వెళ్ళిన ఓకే లోపలికి ఇదే పాయింట్, వ్యూ పాయింట్. ఓకే, అక్కడ నుంచి ఇటు లోపలికి వస్తే ఇక్కడ నుంచి ఇటు వచ్చినాం అన్నట్టు. ఈ సెకండ్ ప్లాట్ఫామ్ ఉన్నట్టుంది. అది రిజర్వేషన్ కౌంటరు. ఇంతకుముందు అక్కడ వెళ్ళాం కదా, అది రిజర్వేషన్ కౌంటరు. అక్కడ నుంచి ఇక్కడ పైనకి రావడానికి, కింది నుంచి పైనకి రావడానికి ఇక్కడ స్టెప్స్ అన్నమాట. అదేమో ఫ్లాట్గా ఉంది అక్కడ, ఇదేమో ఇక్కడ నుంచి స్టెప్స్. ఇంకా కన్స్ట్రక్షన్ చాలా ఉంది, చాలా పెద్దగా ఉంది అసలు. ఇంకా అక్కడ నుంచి రావడానికి అది వేరే రూట్ ఉంది, కింద నుంచి రావచ్చు అనమాట. చాలా ఫెసిలిటీస్ అయితే చాలా బాగానే ఉన్నాయి. అంతా కన్స్ట్రక్ట్ అయితే చాలా బాగుంటుంది, బాగుంది, చాలా ఉంది ఓపెన్ ప్లేస్. అక్కడికి వెళ్దామా? Siddipet railway station board ఇది.
త్రీ లాంగ్వేజెస్ ఉంది అక్కడ.
ఇక్కడ ఒకటి ఉంది, త్రీ లాంగ్వేజ్లో ఉంది.
ఫ్రంట్లోనేమో ఉర్దూలో కూడా ఉంది, అక్కడ ఉంది.
ఇక్కడ ఉర్దూలో ఉందా? ఇంతకుముందు ఉర్దూలో బాగా పెడతారు, ఇప్పుడు పెడతలేరు.
కరీంనగర్ పోతుంది కదా.
ఇటు కరీంనగర్ సింగిల్ ట్రాక్ ఏమో అక్కడ నుంచి ఇటు కనెక్ట్ అవుతుంది మళ్ళీ. ఇది త్రిబుల్ ట్రాక్. ఇక్కడ నుంచి ఇటు టౌన్లోకి వెళ్ళొచ్చు, siddipet siddipet టౌన్లోకి వెళ్తుంది ఇక్కడ నుంచి. వేరే రూట్ కూడా ఉంది, అక్కడ నుంచి కూడా ఉంది రూటు. రెండు రూట్లు ఉన్నాయి. ట్రైన్ వస్తున్నట్టుంది, అనౌన్స్ చేసినట్టున్నారు. అందరు పోతురు, అందరు నిలబడ్డారు లేచి. మనం ఇక్కడ ఆ పాయింట్కి అయితే పోవాలి, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి.
రైల్వే స్టేషన్లో హైదరాబాద్కి ట్రైను వన్ అవర్ లేట్ ఉందట. సో ఇంకంతసేపు ఏం ఆడతారు పిల్లల అని ఇక్కడ నుంచి రంగనాయక సాగర్ అయితే వెళ్తున్నాం. అక్కడ పిల్లలు ఎంజాయ్ చేస్తారని అక్కడికి వెళ్తున్నాం. ఎన్ని కిలోమీటర్స్ అండి ఇక్కడ నుంచి? Four five. Road బాగాలేదు కదా, రోడ్ వేస్తారు కొత్త రోడ్డు. ఇదే ranganayaka sagar siddipet నుంచి చాలా తక్కువ డిస్టెన్స్లో ఉంది. బండి మీదకి పోతుంది.
ఇక్కడ నుంచి లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ నుంచి రైట్. మెలికలు మెలికలు బాగానే ఉంది. తిరుపతి కొండలు ఈ కార్ను ఫాలో అవుతున్నట్టుంది. వచ్చేసింది వాటర్, రంగనాయక సాగర్. వాటర్ తగ్గింది బాగానే, అటు ఇటు రెండు సైడ్లునే, ఇటు కూడా.
ఇది రంగనాయక సాగర్ హైట్ పాయింట్. ఇది ఇక్కడ నుంచి ఇది రంగనాయక సాగర్ చాలా దూరం ఉంది, అక్కడ నుంచి ఉంటుంది. చాలా అంటే చాలా దూరం ఉంది. ఇదంతా అది ఇక్కడ నుంచి అక్కడ వరకు అదే ఉంది. చాలా అయితే వాటర్ ఉంటాయి. ఇప్పుడు ఈ టైంలో అయితే వాటర్ ఎక్కువ లేవు. పంప్స్ అయితే అక్కడ ఉన్నాయి, చాలా దూరంలో ఉన్నాయి చూడండి, అక్కడ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి పంప్స్. చాలా వాటర్ ఉంటాయి. దాదాపు ఒక కిలోమీటర్ కిలోమీటర్కి ఎక్కువ ఉంటుంది ఇక్కడ నుంచి పొడవు, అంత దూరం ఉంటుంది. చాలా బాగుంది. మేమైతే ఫుడ్ అయితే తెచ్చుకున్నాం ఇంటి నుంచి. ఇప్పుడైతే ఫుడ్ అయితే తింటాం. చేసినా ఫోన్ చేసినా? చాలా పెద్ద ఉంది కదా, ఎక్సలెంట్ అసలు. ఇక్కడ నుంచి చాలా ఊర్లకి వాటర్ పోతాయి.
ఇట్లా ఎక్కేటప్పుడు ఎక్కేటప్పుడు అయితే మస్తు అనిపించింది. ఏ ఎట్లా కనబడింది?
పంప్స్ అక్కడ పోతాయి, అక్కడ పంప్స్ ఉన్నాయి.
అవునా?
ఓ మధ్యలో బోటింగ్ ఉంది అక్కడ, చాలా దూరంలో కనిపిస్తుంది. పిల్లలు మంచిగా ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉంది, మంచిగా ఆడుకుంటారు. ఆడుతురారా?
పోదా పోయి వాటర్ లాడు పోదా మడికి. ఇక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళి వాటర్లో దిగొచ్చు. ఇక్కడ స్నాక్ ఐటమ్స్, ఐస్ క్రీమ్స్.
వ్యూ పాయింట్ బాగుంది ఇక్కడ నుంచి. చాలా వావ్ సూపర్. చాలా మంది ఉన్నారు కదా, చాలా పెద్ద ఉంది. Super nice. అక్కడ స్నానాలు కూడా చేస్తున్నారు. చాలా అంటే చాలా దూరం ఉంది. మంచిగా స్నానాలు చేస్తారు ఇక్కడ రంగనాయక సాగర్లో. చాలా బాగుంది అసలు. సమ్మర్లో వస్తానైతే ఇంకా సూపర్ ఉంటుంది. లొకేషన్ బాగుంది, పీస్ఫుల్గా ఉంది. ఏం కాదు, ఫుల్గా ఆడుతున్నారు పిల్లలు. పిల్లలు అయితే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఏ లోపలికి అవ్వకుండా రే, ఏ నిర్వాణి ఇట్రా బయటికి రా. ఓకే, చీకటి కూడా పడుతుంది, వెళ్దామా? ఓకే, మంచిగానే ఎంజాయ్ చేసారు. చాలా వెళ్దామారా? ఓకే, ఈ రోజుకి ఇది వీడియో.
ఆగో మీద పోసుకుంటే వాటర్.
ఓకే, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం maa mini vlogs channel subscribe చేయండి. Thank you, bye bye. చాలా.
అరే.